హాయ్ అండి, మిర్చి బజ్జీ చేసుకుంటున్నాం. నేను సాల్ట్ వేసేసానండి. సాల్ట్ ఇంకా వాము, వాము ఉంది కదండి, వాము వాము నలుపుకొని వేసుకోవాలండి. నలుపుకొని ఒక్కరంత అరుగుదల కోసం. అసలే మిర్చి బజ్జీ కదండి, చిటికెడు కారం ఎక్కువ వేయట్లేదు, చిటికెడు కారం.
రెండు పూట పోయింది లక్ష్మి ఒక స్నానం అత్త చూస్తుంది.
ఇప్పుడు మిక్స్ చేసుకుందామండి మంచిగా, ఉండలు లేకుండా.
ఎవరు పెట్టలేదు ఈరోజు నువ్వు. చేస్తున్నాను అసలు నేను తలస్నానం చేసినా కానీ అసలు ఏదన్నా.
ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకున్నామండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాం. వాటర్ పోసుకుందాం. ఉండలు లేకుండా కలబెట్టుకోవాలండి. దీంతో కలబెట్టుకోండి ఉండలు లేకుండా. ఇంకొంచెం వాటర్ వేసుకుందామండి. మళ్ళీ థిక్గా ఉండకూడదండి, కొంచెం పల్చగా ఉండాలి. మంచిగా కలుపుకోవాలి. మన చేతితో కూడా కలుపుకోవచ్చు. దీంతో ఇది ఉంది కాబట్టి మా దగ్గర ఉండలు లేకుండా కలుపుకుంటున్నాం. చూడండి, కంటి కన్సిస్టెంట్ ఇలా ఉండాలి, మంచి పల్చగా. అలా పల్చగా కాకుండా అలా థిక్గా కాకుండా అంతే అండి. మనకి బ్యాటర్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు పచ్చిమిర్చీలు కట్ చేసుకుందాం.
నేను నాలుగు పచ్చిమిర్చీలు తీసుకున్నాను అండి, బజ్జీ మిర్చీలు. అది ఒక్కొక్కటి ఫోర్ పీసెస్గా కట్ చేసుకున్నాను. అలాగా ఫోర్ మిర్చిని సిక్స్టీన్ పీసెస్గా కట్ చేసుకున్నానండి.
స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ హీట్లో పెట్టుకుందామండి. హీట్ అయ్యాక బజ్జీ వేసుకుందాం. ఇలా పిండిలో డిప్ చేసుకొని హాట్గా ఉన్న ఆయిల్ వేసుకుందాం. అలా మనకి బాండీలో సరిపోయేంత బజ్జీలు వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకొని పక్కకు తీసుకుందాం. మంచిగా వేయించుకోవాలండి. దాన్ని పక్కన పెట్టుకుని అలానే మిగిలిన బజ్జీలను కూడా వేసుకుందాం.
ఇలా బజ్జీలన్నీ కాల్చుకునండి. మిగిలిన పిండితో ఆనియన్ బజ్జీ కూడా వేసుకున్నామండి. అలానే సైడ్లో కారం చేసుకుందాం. టమాటో టూ టమాటోస్ టమాటోస్ తీసుకున్నానండి, కట్ చేసుకుని. ఇప్పుడు ఉల్లిపాయ తీసుకుందాం. అలానే ఉల్లిపాయలు,
అలానే ఎండుమిర్చి, తగినంత సాల్ట్, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మిక్సీ పట్టుకుందాం. తర్వాత పోపు పెట్టుకోవాలి. అదే ఆయిల్లో కొంచెం ఆవాలు, కరివేపాకు, వేసుకున్న కారం వేసి మంచిగా పచ్చివాసన పోయేంత మంచిగా ఫ్రై చేసుకుని దింపుకుంటే వేడి వేడి బజ్జీలు కారం రెడీ అండి.